మరి ఎలక్షన్స్ అయిపోయినటువంటి సమయంలో ఈ ప్రకాశం జిల్లాకు నిన్న కొత్తగా మరి గౌరవ శ్రీమతి గౌరవ కలెక్టర్ గారు మరి తమీమ్ అన్సారియా గారు రావడం జరిగింది. ఈమెను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మా బృందంతో నిన్న కలిసి ఆమెకు పుష్పగుచ్చాన్ని ఇచ్చి మరి అభినందనలు తెలియజేసి వస్తూ ఒక విన్నతిని కూడా ఇవ్వడం జరిగింది. అమ్మా, ఈ ప్రకాశం జిల్లా రాష్ట్రంలో కల్లా దళితులు ఎక్కువగా ఉన్న జిల్లా, వెనుకబడినటువంటి జిల్లా. అయితే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మీరు ప్రతి ఒక్క సోమవారం ప్రజా సమస్యల మీద ఏదైతే మీరు స్పందన కార్యక్రమాన్ని జరుపుతున్నారో అదేవిధంగా నెలలో ఒకసారి మా దళిత గిరిజనుల సమస్యల మీద ఒక్క రోజును మాకు కేటాయించాలని మాల మహానాడు తరఫున విన్నవించాము. అదేవిధంగా మరి ఈ ప్రకాశం జిల్లాలో అన్ని శాఖల్లో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క సంవత్సరము బ్యాక్లాగ్ పోస్టులను గుర్తించి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని కూడా మరి మా డిమాండ్లను ఈమెకు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఒక చిన్న ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. అమ్మా, ఈ జిల్లా నుంచి నిన్నగాక మొన్న బదిలీ వెళ్ళిపోయినటువంటి గౌరవ కలెక్టర్ గారు దినేష్ కుమార్ ఐఏఎస్ గారు, అయితే ఈయన గతంలో ఈ ఒంగోలు నగరంలో జీజీహెచ్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక గిరిజన మహిళ మరి అక్కడ చేరి వైద్యం నిమిత్తము మరి అక్కడ హాస్పిటల్ సిబ్బంది యాజమాన్యము ఠాగూర్ సినిమాలలాగా నటించి ఆమె దగ్గర నుండి పన్నెండు పదమూడు లక్షలు మరి అక్రమంగా అన్యాయంగా లాక్కోవడం జరిగింది. దీనిని గమనించినటువంటి ఆమె బంధువులు దినేష్ కుమార్ గారికి ఫిర్యాదు చేస్తే ఈయన ఒక కమిటీని అక్కడ వేసి పారదర్శకంగా విచారింపు చేసి నాకు నివేదిక ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. ఒక సీనియర్ డాక్టర్లని ఇద్దరిని కమిటీకి వేసి పారదర్శకంగా వాళ్ళు విచారింపజేసి ఈ నివేదికను కలెక్టర్ గారికి సమర్పించడం కూడా జరిగింది. అయితే తర్వాత మతలాబు ఏం జరిగిందో తెలియదు కానీ కలెక్టర్ గారు ఈ నివేదికను ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉండి కూడా ఈ నివేదికను తెలియజేయకుండా, బాధితులకు న్యాయం చేయకుండా నిందితులకు కొమ్ము కాస్తూ ఈ నివేదికను అలాగే పెట్టడం జరిగింది. ఈ ప్రకాశం జిల్లాలో కరోనా సమయంలో మరి డిఎంఅండ్ ఓ కార్యాలయం నందు మరి కొన్ని పోస్టులను ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఆ జిఎన్ఎం, ఏఎన్ఎం ఇతరితర పోస్టులను ఫుల్ఫిల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ పారదర్శకంగా మెరిట్ లిస్టు అంటే ప్రతిభావంతులైనటువంటి వారికి పోస్టులు ఇవ్వాల్సి ఉండగా ఇక్కడ కొంతమంది కమిటీలాగా తయారయ్యి ఈ అధికారులు మరి సిఫార్సుల మేరకు మరి బల్ల కింద చేతులు పెట్టి చిక్కిన గాడికి దండుకుంటూ మూడు లక్షల కాడి నుంచి నాలుగు లక్షల వరకు తీసుకుని ఈ పోస్టులను ఫుల్ఫిల్ చేయడం జరిగింది. అర్హులైనటువంటి వారికి అన్యాయం జరగడం జరిగింది. ఆ తర్వాత డిటిసి రవాణా శాఖలో మరి ఇక్కడ ఈ చీమకుర్తి నుండి పది టైర్ల బండ్లు, పన్నెండు టైర్ల బండ్లు, పద్నాలుగు టైర్ల బండ్లు మితిమించినటువంటి లోడులతో అధిక వేగంతో డ్రైవర్ కంట్రోల్ చేయలేనటువంటి నెపంతో ఈ చీమకుర్తి వేస్ట్ గ్రానైట్ ను మనకు ఇక్కడ తయారవుతున్నటువంటి మరి పోర్టు, అదే కృష్ణపట్నం పోర్టుకు తరలిస్తూ ఉంటున్న నేపథ్యంలో రాత్రనక పగలనక ఈ లారీలు విపరీతంగా తిరుగుతున్నటువంటి నేపథ్యంలో సుమారుగా నాలుగైదు యాక్సిడెంట్లు జరిగి అమాయకులైనటువంటి వారు, కూలి పని చేసుకునేటువంటి వారు మరి ప్రజలకు ఇబ్బంది కలుగుతూ వీళ్ళు మరణించడం జరిగింది. దీని మీదట అనేక మంది ఫిర్యాదులు చేస్తే మరి కలెక్టర్ గారు ఏం చేశారంటే దీన్ని డిటిసి అధికారులతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ను మరి అటు మలిపి అటు నుంచి వెళ్లాలని, ఆ తర్వాత అధిక లోడ్లను తగ్గించాలని దీని మీదట ఒక చెక్ పోస్ట్ తయారు చేస్తే అధికార పార్టీకి చెందినటువంటి వారు కొంతమంది మరుసటి రోజే ఈ చెక్ పోస్ట్ ను పగలగొట్టి యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఈ అధికార పార్టీ వారి దెబ్బకు తలగ్గి దీన్ని కూడా అలాగే మటుమాయం చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ముప్పై మూడు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు మరి లేడీస్ డ్రైవర్లు వీరు ఎంపికయ్యారు. ఎంపికైన తర్వాత ఏదో ఒక దాంట్లో ఉపయోగించుకుందని చెప్పి నేను అనేక సార్లు ధర్నాలు చేయడం జరిగింది. నా ధర్నాలను కూడా పట్టించుకోకుండా నా మీద కూడా అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అన్ని జిల్లాల్లో ఈ ఎంపికైనటువంటి ఈ మహిళా డ్రైవర్లను దేనికో ఒక దానికి ఉపయోగించుకుంటే ఈ ఈ డ్రైవర్ పోస్టులను మురగబెట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇక్కడ బాలినేని పిఏ కృష్ణారెడ్డి అనేక అక్రమాలు చేస్తున్నాడు, కొంతమందిని మోసం చేస్తున్నాడు. ఈ మోసం చేసే వాళ్ళు అందరూ కలిసి ఒక పది పదిహేను మంది కలిసి నన్ను ఈ విధంగా మోసం చేశాడు, ఈ విధంగా మోసం చేశాడు, ఇతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదు చేస్తే దీన్ని బాలినేని గారి పిఏ అని చెప్పి అతన్ని కూడా పక్కన పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ల సమయంలో బాలినేని ఇళ్ల పట్టాల నేపథ్యంలో రైతుల దగ్గర కొన్ని ఎకరాల పొలాలను కొని ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు సెంటు లెక్కన ఇస్తుంటే దీని మీద చాలా అక్రమాలు అవకతవకలు జరిగినాయి అని చెప్పి ఫిర్యాదిస్తే దాన్ని కూడా పక్కన పెట్టడం జరిగింది. ఆ తర్వాత మెప్మా ఆఫీసులో మరి నూట యాభై కోట్లకు పైగా మరి దొంగ గ్రూపులు ఏర్పడి కుంభకోణాలు జరిగితే దాని మీద కూడా ఎన్నో రకాలైనటువంటి వైలెన్స్ క్రియేట్ అయ్యి గందరగోళం జరిగితే అది కూడా పక్కన పెట్టడం జరిగింది. నివేదిక ఉన్నా కూడా ఇవన్నీ పక్కన పెట్టడం జరిగింది. నకిలీ స్టాంపుల కుంభకోణం అని చెప్పి అమాయకులైనటువంటి వారిని బలి తీసుకొని జైలుకు కూడా పంపడం జరిగింది. వీటన్నిటి మీద వాస్తవంగా పారదర్శకంగా విచారింపజేసి మరి తగువైన వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకొని న్యాయంగా విచారించి బాధితులకు న్యాయం చేయాలని మరి మాల మహానాడు తరపున మన కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాం.